ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంది సంఘ విద్రోహ శక్తుల నుండి అని ఇంటెలిజెన్స్ డీజీ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. సంఘ విద్రోహ శక్తులు ముఖ్యమంత్రి గారికి ప్రమాదం తలపెట్టే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి, దీనికి తగ్గట్టుగానే మనం ఇంతకు ముందు నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు వెలిబుచ్చుతున్న ఆందోళన భయాల గురించి మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం. అండ్ అదే సమయంలోనే కొన్ని టీవీ ఛానళ్ళ వేదిక మీద నుండి కొన్ని మీటింగ్ అంటే కొన్ని పార్టీల బహిరంగ పబ్లిక్ మీటింగ్లలోనే, కొన్ని పార్టీల కార్యాలయాల్లోనే కొందరు చేసే వ్యాఖ్యలు ఎలా ఉన్నాయో అన్నది కూడా మనం గమనించాం, పరిశీలించాం. కొందరు ఓపెన్గానే కుల సంఘాల వేదికల మీద నుండి ఎవరిని లేపేస్తే ఎన్ని లక్షలు ఇస్తాము ఓపెన్గా ఆఫర్ ఇవ్వడాన్ని కూడా మనం గమనించాం. అండ్ అదే సమయంలోనే కొన్ని అజ్ఞాత శక్తులు కూడా పాలకుల మీద ఇటువంటి ప్రయత్నాలు చేసే అవకాశాలు పొంచే ఉంటాయి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు పేదలు వర్సెస్ పెత్తందారులు అనే కాన్సెప్ట్ మీద నెక్స్ట్ ఎన్నికలను ఎదుర్కోబోతూ ఉన్నారు. రకరకాల కారణాలు ఉంటాయి. ఈ క్రమంలో జగన్ గారు జనంలోకి ఎక్కి వెళ్తున్నారు, భారీ బహిరంగ సభలు పెడుతున్నారు, జనం విపరీతంగా వస్తూ ఉన్నారు, జనానికి చాలా దగ్గరగా సీఎం వెళ్తూ ఉన్నారు. అండ్ ఇంటెలిజెన్స్ డీజీ తన నివేదికను సమర్పించారు. చాలా జాగ్రత్తగా ఉండాలి, భద్రత విషయంలో రాజీ పడకూడదు, మరికొన్ని చర్యలు తీసుకోవాలి భద్రత విషయంలో అని. అండ్ విజయవాడ, విశాఖపట్నంలో ముఖ్యమంత్రి గారి కోసం 2 హెలికాప్టర్లు సిద్ధంగా ఉంచాలి ఎన్నికలు జరిగేంత వరకు అని, ఇది కూడా ఎందుకంటే జనంలోకి వెళ్తూ ఉన్నారు కాబట్టి అని కూడా ప్రభుత్వానికి నివేదిక ఇస్తే, ఇంటెలిజెన్స్ నివేదిక డీజీ నివేదిక ప్రకారం ప్రభుత్వం ఈ నెక్స్ట్ 1.5 మంత్గా టైంకి కాలానికి సంబంధించి విజయవాడ, విశాఖపట్నంలో 2 హెలికాప్టర్లు అందుబాటులో ఉంచడం కోసం ఒక గెజిట్ రిలీజ్ చేసింది, ఒక ఉత్తర్వు అనేది ఇచ్చింది. సో ఎక్కడైనా పాలకుడి భద్రత అత్యంత ముఖ్యం. ఈ సమయంలో బై డిఫాల్ట్గా తెలుగుదేశం పార్టీ పత్రికలు, తెలుగుదేశం పార్టీ ఛానళ్ళు ముఖ్యమంత్రి భద్రత విషయాన్ని కూడా వాళ్ళు ఎటకారం చేస్తూ ఉన్నారు అంటే వాళ్ళు ఇంకా ఏ స్థాయికి దిగజారిపోయారో మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అని నేను చాలాసార్లు చెప్పి, మరి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకులు, మరి ఆయన బ్లాక్ క్యాట్ కమాండర్స్లు ఎందుకు అని అంటే ఆయన ప్రాణాలతో చెలగాటమాడాలి అని చెప్పి ఎవరు అనుకోకూడదు. భద్రత ఆయనకు ముప్పు ఉంది అని చెప్పి ఇంటెలిజెన్స్ చెబుతున్నారు, అందుకని చెప్పి బ్లాక్ క్యాట్ కమాండర్స్ కంటిన్యూ అవుతున్నారు. ముఖ్యమంత్రి గారికి ముప్పు అంటున్నారు. సో మినిమం సెక్యూరిటీ, మినిమం భద్రతా చర్యలు కానీ తీసుకోకుండా ఉంటారా? మరికొన్ని జాగ్రత్తగా పకడ్బందీగా దానికోసం అందుబాటులో ఉంచారు. దీని మీద పంచులు వాళ్ళు, దీని మీద సెటైర్లు, ఎంత కామెడీ కాకుంటే. మరోవైపు ఆయన రఘురామకృష్ణంరాజు అసలు ఈయన అసూయ, కుళ్ళు, ద్వేషంతో పాపం నెక్స్ట్ ఒకవేళ జగన్ గారు కంటిన్యూ అయితే మొదట జాలి పడాల్సింది మొదట భయపడాల్సింది ఈయనను చూసేనేమో. పాపం ఏమవుతారో ఏమైనా ఈయన అనిపిస్తుంది. ఆయన హావభావాలు, ఆయన వాడే పదాలు, ఆయన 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 చూస్తేనే మొత్తం అంత కుళ్ళు అసూయకు నిలువెత్తు రూపంగా కనిపిస్తుంటారు. ఎందుకు అంత నాకైతే అర్థం కాదు. కానీ ఈసీకి ఫిర్యాదు చేశారు. ఏమని? ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రభుత్వ ఖర్చుతోటి విమానాలు ఎట్లా వాడుకుంటారు? ప్రభుత్వ ఖర్చుతో ఆయన ఒకటే విమానాలు ఎట్లా తిరుగుతాడు? అవి ఎన్నికల ప్రచారాల కోసం వెళ్తాడు. ఆ ప్రభుత్వం ఆయనకు హెలికాప్టర్లు కేటాయించుకుంటూ ఇచ్చిన నిర్ణయాన్ని స్టే ఇవ్వండి, మీరు ఆపేయండి, ఎలక్షన్ కమిషన్ అది మీరు నిర్ణయం తీసుకోండి, కోడ్ నిబంధనల కిందకు వస్తుంది, అది కోడ్ ఉల్లంఘన కిందకు వస్తుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారికి భద్రతాపరమైన చర్యలు తీసుకోవడం ఆపేయండి అని చెప్పి రఘురామకృష్ణంరాజు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశారు. చెత్త పని, చెత్త ఫిర్యాదు అట్లెట్లా అవుతుంది? ఒక 3-3.5 కోటి అవుతుందేమో దానికోసం. రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తి కోసం ఎవరో ఆ భద్రతా చర్యల కోసం కనీసం ఆ మాత్రం ఖర్చు పెట్టుకోరు. సరే, ఎన్నికల కూడా అమల్లోకి వచ్చిన తర్వాత హెలికాప్టర్ ఎవరు వాడాలి అన్నా కూడా ఎలక్షన్ కమిషన్కి ఆ వివరాలు సమర్పించాలి. ఎన్నికలు అయిపోయినా నెక్స్ట్ ఫలితాలు వచ్చినా మళ్ళీ జగన్ గారు కంటిన్యూ చేస్తారా లేకుంటే ఇంకోరు వస్తారన్నా అప్పటి వరకు జగన్ గారు సీఎంఏ కదా. ఒక ముఖ్యమంత్రి భద్రతా చర్యలు అత్యంత ఇంపార్టెంట్గా సిబ్బందికి, భద్రతా సిబ్బందికి, దీని మీద మళ్ళీ ఆయనకు భద్రత పరంగా తీసుకునే నిర్ణయాలు ఆపేయాలట. దేనికోసం? దేనికోసం అని ఎవరు కూడా ప్రభుత్వ సొమ్ము వాడనే వాడరు. మరి కామెడీ కాకుంటే మరి ఎందుకు రాజుగారు తీసుకున్నటువంటి వందల వేల కోట్ల రూపాయలు మళ్ళీ కట్టలేదుగా, ఉద్దేశపూర్వక ఎగవేతదారుడుగా ప్రకటించాయిగా బ్యాంకులు. మరి ఇంకంతగా ఆ సొమ్ము ఎవరిదో? ప్రజల సొమ్ము కదా. ప్రతి దాని మీద చెత్త నిర్ణయాలు, చెత్త పనులు చేయకూడదు. అసూయ కుళ్ళు ఉంటే కాసింత కొన్ని రోజులన్నా ఫ్రిడ్జ్లో అన్నా దాచుంచుకోండి, పనికొస్తే పనికొస్తుంది, లేకపోతే అది కూడా కుళ్ళిపోతుందేమో.